The lord. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ యొక్క వాగ్దానము మీరు వినుచు మీ యొక్క ఆత్మీయ జీవితంలో బలపడుతున్నారని ఆశిస్తున్నాను. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. యెషయా నలభై ఒకటి పదమూడవ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. నీ దేవుడైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో దేవుడు మనల్ని బలపరుచున్నాడు. ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే యెహోవా తండ్రి యాకోబుకి సెలవిస్తున్నాడు, యాకోబుని ధైర్యపరుస్తున్నాడు, ఇజ్రాయేలు ప్రజల్ని ధైర్యపరుస్తున్నాను. నేను నీ దేవుడను, భయపడకుము, నీకు నేను సహాయము చేసేదనని చెప్పి నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను అని అంటున్నాడు. దేవుడు యాకోబు యొక్క కుడి చేతిని పట్టుకొని యాకోబుకు కావలసిన ప్రతి సహాయము దేవుడు చేస్తూ దేవుడు యాకోబుతో నడిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడుచున్నాడు. ఈ యొక్క వాగ్దానము నీకు నాకు దేవుడు ఇస్తున్నాడు. ఏ సహాయము పొందలేకపోతున్నావు నువ్వు? మనుషుల చుట్టూ తిరిగి మనుషుల సహాయము కోరుచు మనుషులు నీకు సహాయము చేయలేదని నిరుత్సాహంగా ఉన్నావా? అయితే ఈ యొక్క వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. ఈ వాక్యముతో దేవుడు సూటిగా నీతోనే మాట్లాడుచున్నాడు. ఏ విషయంలో భయపడుతున్నావో, ఏ విషయంలో సహాయము కోసమో ఎదురు చూస్తున్నావో దేవుడు నీ చెయ్య పట్టుకొని నీకు సహాయము చేస్తానని సెలవిచ్చుచున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఏ సహాయము కావాలనుకుంటున్నావు? ఉద్యోగ సహాయమా, ఆర్థిక సహాయమా, వ్యాపార సహాయమా? ఏ సహాయము కావాలన్నా ఈ యొక్క వాగ్దానము విన్న వెంటనే మోకరించి ప్రార్థన చేయండి. దేవా, నీకు వాక్యంలో ఈ విధముగా రాయబడి ఉన్నది, నీవు మాకు సహాయము చేస్తానని సెలవిచ్చావయ్యా, నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నావని సెలవిచ్చావు అని ఈ యొక్క వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఈ లోకంలో ఎవ్వరు నిన్ను విడిచినా విడవకపోయినా, ఎవ్వరు నీకు సహాయము చేసినా చేయకపోయినా, ఎవ్వరు నీకు తోడు ఉన్నా లేకపోయినా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారు నీకు సహాయము చేయటానికి నీ చేయ పట్టుకొని ఈ లోకంలో నడుస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉన్నాడు. ఈ లోకంలో నిన్ను పట్టుకొని నీకు కావలసిన ప్రతి సహాయం ఆయన చేయటానికి నీ చెయ్య పట్టుకొని ఉన్నాడు. కాబట్టి భయపడకు, దిగులు పడకు, కృంగిపోకు. ఈ యొక్క వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన.
దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి యొక్క లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ప్రార్థన చేస్తున్నాను. ఈ ప్రార్థన ఎంతమంది వింటున్నారో, వినబోతున్నారో, ఏకీభవిస్తున్నారో, ఈ ఛానల్ని ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారో మా ప్రభువా, ఎంతమందికి షేర్ చేస్తున్నారో వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. ఇక ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానంతో మీరు మాతో మాట్లాడారయ్యా. నేను యెహోవాను, భయపడుకుడి, నీకు నేను సహాయము చేసేదనని చెప్పావు మా ప్రభువా. నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నానని మీరు సెలవిచ్చారు మా ప్రభువా. అయా నీ ప్రియ బిడ్డలు మా ప్రభువా ఏ సహాయము కోసము ఎదురు చూస్తున్నారో మా ప్రభువా, ఏ భయముతో, ఏ ఆందోళనతో, ఏ టెన్షన్తో కృంగిపోతున్నారో ప్రభువా, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వాటినన్నిటి నుంచి దూరము చేసి వారి చేయి పట్టుకొని ఈ లోకంలో మీరు నడిపించమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. అధైర్యంగా కృంగిపోతున్న వారికి నా తండ్రి వారి చేయి పట్టుకొని మీరు ధైర్యపరచమని అడుగుచున్నాను. ఆయా ఆర్థిక సహాయము, ఆయా ఉద్యోగ సహాయము, నీ ప్రియ బిడ్డలు మా ప్రభువా ఏ సహాయము కోసము ఎదురు చూస్తున్నారో మా ప్రభువా, వారి జీవితంలో ప్రతి సహాయము నీ దగ్గర నుంచి పొందుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఆయా యొక్క ఉదయకాల సమయంలో అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుచున్నాను. పిల్లలు లేని వారికి పిల్లలు ఆయా పుట్టుటకు నీ యొక్క సహాయమును దయచేయమని అడుగుచున్నాను. ఉద్యోగం లేని వారికి నా తండ్రి ఉద్యోగం కొరకు నా తండ్రి ఉద్యోగం వచ్చుటకు నీ సహాయమును దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. వివాహము కాకుండా ఉన్నటువంటి యవనస్తుల కోసము ప్రార్థన చేస్తున్నాను. ఆయా వారికి చక్కటి సంబంధాలు వచ్చుటకు నీకు సహాయాన్ని దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆర్థికంగా, మానసికంగా అప్పుల బాధలతో బాధపడుచున్నటువంటి వారికి ఆయా నీ ధన సహాయమును వారికి దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆయా నీ ప్రియ బిడ్డల్ని మీ సన్నిధానానికి అప్పగించుచున్నాను. వారు చేయుచున్న ప్రతి పనిలోని కాపుదలను దయచేయమని అడుగుచున్నాను. వారు వెళ్ళుచున్న ప్రతి మార్గంలోని కాపుదలను ఆయా నీ ప్రొటెక్షన్ దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. వ్యాధి, బాధ, రోగము, రుగ్మతతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నానయా. వారికి స్వస్థత, విడుదల, సంతోషము, సమాధానమును మీరు దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. ఆయా దేవా బంధకాల చేత పట్టి పీడిస్తున్న వారిని యేసు నామములో వారికి విడుదలవునుగాక నా తండ్రి. చేతబడి శక్తులు, మాంత్రిక శక్తులు నా తండ్రి, రుద్ర శక్తులు, ఆయా అపవాది చేత పట్టి పీడిస్తున్నటువంటి మనశ్శాంతి లేకుండా ఉన్నటువంటి ప్రతి కుటుంబాలని సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నాను. వారికి నా తండ్రి సమాధానమును దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఆయా ఈ దినమున నా తండ్రి ఈ ఒక్క వాగ్దానముతో అనేక మంది నా తండ్రి ధైర్యపడుటకుని కృపను దయచేయమని అడుగుచున్నానయా. దేవా మీ కొందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.